Hello hi friends, welcome to my Telugu transport vlogs. So ఇలా మన వీడియో ఏంటంటే నాకు కొంతమంది అయితే కామెంట్ పెడతా ఉన్నారు. సో ఆ కామెంట్ ఏంటంటే, భయ్యా నేను Vehicle అమ్మాలనుకుంటున్నా, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి అయితే కొంతమంది పెడతా ఉన్నారు. అన్న నాకు Vehicle కావాలి, ఏమైనా vehicles ఉన్నాయా మీ దగ్గర అని చెప్పేసి అయితే కొంతమంది నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కామెంట్లలో పెడతా ఉన్నారు. సో అందరికీ ఇవన్నీ చాలా రోజులు వస్తూ ఉన్నాయి, ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అయితే ఫైనల్గా అయితే ఒక నిర్ణయానికి అయితే వచ్చిన అనమాట. సో అదేంటంటే మనమే సేల్ చేపిద్దాము మన సబ్స్క్రైబర్స్ vehicles అని చెప్పేసి అయితే నేనైతే ఫిక్స్ అయ్యాను అనమాట. సో సేల్ చేయిస్తా ఏందనేది అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తా. ప్రతి ఒక్కరూ మన వీడియోని చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు ఏంది అని చెప్పేసి అయితే. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో లైక్ అయితే చేయండి. సో మనకి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, సో అందులో ఇట్లా ఫాలో అయితే చేయండి. సో మెయిన్గా ఎవరైతే Vehicle అమ్మాలనుకుంటున్నారో వాళ్ళకైతే నేను డీటెయిల్గా చెప్తా, క్లియర్గా వినండి. సో మీ దగ్గర Vehicle ఉంది, సో మీరు Vehicle అమ్మాలనుకుంటున్నారు, మన ఇన్స్టాగ్రామ్ ఐడిలో అయితే మెసేజ్ చేయండి. మీరు ఎవరైతే అమ్మాలనుకుంటున్నారో సో Vehicle డీటెయిల్స్ పెట్టండి, Vehicle నెంబర్ పెట్టండి, అదేవిధంగా Vehicle ఆర్సీ, సో అంటే ఏ మోడల్ ఏందనేది అయితే మనకు తెలియాలి కాబట్టి. సో ఇంకొకటి ఏంటంటే ఇది ఫొటోస్ పెట్టమంటున్నా అని చెప్పేసి అయితే మీరు రాకుండా అయితే ఉండకండి, ఎందుకంటే మనకు ఫొటోస్లలో అయితే ఏం డీటెయిల్స్ అయితే ఏం తెలియదు అనమాట. సో డైరెక్ట్ సో మనకి ఎల్బీ నగర్ హైదరాబాద్ సరౌండింగ్ లో ఉండే వాళ్ళు మాత్రమే రండి. ఇక్కడ డైరెక్ట్ మనం ఒక వీడియో గురించి అయితే ఫుల్ వీడియో అయితే చేసి దాని గురించి డీటెయిల్స్ అయితే చెప్పుదాము. అదేవిధంగా చాలా దూరం నుంచి చేస్తూ ఉంటారు కామెంట్స్, ఆంధ్రాకి నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి అయితే చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఇక్కడ దాకా రాలేరు కాబట్టి మనకిట్లా అక్కడ దాకా పోలేం, సాధ్యం కాదు కాబట్టి సో ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళైతే డైరెక్ట్ రండి. నన్ను కలవాలంటే మీరు ఇన్స్టాగ్రామ్లో అయితే నాకైతే మెసేజ్ అయితే చేయండి. సో మెసేజ్ చేస్తే నేను డైరెక్ట్ మీకు అడ్రస్ చెప్తా. సో అడ్రస్ వచ్చేసి అయితే ఎల్బీ నగర్కి అయితే రండి. కరెక్ట్ మీరు ఎల్బీ నగర్కి వచ్చినంటే నేను మీ దగ్గరికి వచ్చేసి అయితే Vehicle తీసుకొని సో ఆ వెహికల్కి ఏదేంది ఏందని చెప్పేసి అయితే Vehicle డీటెయిల్స్ అయితే ఫుల్ క్లియర్గా అయితే మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళైతే డైరెక్ట్ కొంటారనమాట. సో ఇంకొకటి ఏంటంటే మన Vehicle గురించి అయితే ప్రతి ఒక్కటి, సో వెహికల్కి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, Vehicle యాక్సిడెంట్ అయినా ఏదైనా ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ముందుగానే చెప్పుకోవాలి. ఎందుకంటే తర్వాత తీసుకెళ్ళిన తర్వాత కొన్న తర్వాత నేను వీడియో పెట్టినందుకు నా మీదకి వస్తుంది, తర్వాత మీరు అమ్మినందుకు మీ మీదకి వస్తుంది. ఎవరికి ఏ ప్రాబ్లం రాకుండా అయితే చేయాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే చాలా మందిలో అయితే భయ మీరు vehicles అమ్మిస్తూ ఉంటారు కదా, మీకు ఏమైనా కమిషన్ ఇవ్వాలా అది అని చెప్పేసి అయితే చాలా మంది అడుగుతూ ఉంటారు. భయం నాకు ఎలాంటి ఒక్క రూపాయి మీ నుంచి అయితే అవసరం లేదు. కనీసం మీరు ఛాయ్ తాపించినా నేను తాగను. సో అది మీరు ఏంటంటే ఏదో ప్రాబ్లంలో ఉండి vehicles అమ్ముతూ ఉంటారు. సో మీరేదో ఏదన్నా కష్టం చేసుకోవాలనే ఉద్దేశంతో మీరు కొంటా ఉంటారు. నాకు ఎలాంటి అవసరం లేదు, మీ నుంచి ఒక రూపాయి అవసరం లేదు, వీళ్ళ నుంచి నాకు ఒక రూపాయి అవసరం లేదు, అమ్మే వాళ్ళ నుంచి కానీ కొనే వాళ్ళ నుంచి కానీ. సో చాలా మంది ఒకటి ఏంటంటే కొనే వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా నేను. సో మీరు పోయి ఆ Vehicle దగ్గరికి చూసుకున్న తర్వాత నచ్చితేనే తీసుకోండి, నచ్చకపోతే అసలే వద్దు. సో ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తర్వాత కొన్న తర్వాత అన్న Vehicle ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది అని చెప్పేస్తే నేనైతే ఏం చేయలేను. సో ఏంటంటే కస్టమర్ నా దగ్గరకు వస్తాడు, Vehicle ఈ విధంగా ఉంది ఆయన చెప్పే వరకు చెప్తాడు. కొన్ని దాచిపెట్టే విషయాలు ఇట్లా కొంతమంది చేస్తూ ఉంటారు. సో కొనేవాళ్ళు ఖచ్చితంగా అయితే ఏదో ఒక మెకానిక్ని అయితే తీసుకెళ్ళి ఆ Vehicle అనేది అయితే పర్ఫెక్ట్గా చూసుకోండి. సో మీకు అవగాహన ఉంటే Vehicle గురించి అయితే ఖచ్చితంగా అయితే మీరు ఆ Vehicle నుంచి ప్రతి ఒక్కటి తెలుసుకొని Vehicle అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత అరుస్తే ఏం రాదు, తర్వాత నన్ను అనొద్దు, తర్వాత అమ్మినో అనొద్దు. సో కొన్న వాళ్ళు మీరు సఫర్ కావద్దు. సో ఇదైతే ఖచ్చితంగా అయితే మీరు గుర్తుకు పెట్టుకోవాల్సిన విషయం అయితే ఇది. సో ఎక్కడి ఇంకొకటే చెప్తున్నా భయ్య, చాలా మంది అయితే అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఫొటోస్ పెడతా ఉంటారు. భయ్య ఫొటోస్ పెట్టినా కదా, సో డైరెక్ట్ వీడియో చేయండి అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఫోటోలలో అయితే మనకి ఏమంటే ఏం అర్థం కాదు. సో ఇప్పుడు కనీసం ఒక ఫోటో ఉంది, నా ఫోటో ఉంది, నా మనస్తత్వం ఏందనేది మీకు తెలియదు కదా. సో ఫొటోస్లో చూస్తే ఏముండదు, డైరెక్ట్ రండి ఇక్కడికి ఎల్బీ నగర్కి వస్తే ఒక వీడియో చేసుకుందాం, చేసి యూట్యూబ్లో పెడదాం. సో నచ్చిన వాళ్ళు డైరెక్ట్, నేను ఇంకొకటి ఏంటంటే మా నెంబర్స్ ఇట్లా ఇవ్వను నేను. సో కస్టమర్ నెంబర్ ఇస్తా, Vehicle ఎవరిదైతే ఉందో ఓనర్ నెంబర్ ఇస్తా నేను. సో ఆ నెంబర్కి డైరెక్ట్ మీరు కాల్ చేసి ఆయన దగ్గరికి వెళ్ళి కలిసేసి డైరెక్ట్ మీరు Vehicle అయితే తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే మన పేపర్స్ ఇట్లా చూసుకోవాలి, ఇన్సూరెన్స్ అదే విధంగా ప్రతి ఒక్క పేపర్ తీసుకొని చూసుకొని Vehicle అనేది చూసుకోవాలి. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మీరు ఏదో డైరెక్ట్ వచ్చి కొని అది అత్తరబుత్తర ఉన్న Vehicle కొని తర్వాత సఫర్ అయితే కావద్దు. ఇంకొకటి ఏంటంటే మీరు అత్తరబుత్తర ఉన్న Vehicle అయితే చెప్పకుండా అమ్మడం అయితే చాలా తప్పు ఓనర్స్ది. సో ఇది గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా నా మీదకి ఏది రాకుండా చేస్తారని చెప్పేసి అయితే నేను ఆశిస్తా ఉన్నా. ప్లీజ్ మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఏంటంటే మన INSTAGRAM LINK అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తా. సో మీరు ఎవరన్నా మీరు Vehicle అమ్మాలనుకున్న అదేవిధంగా కొనాలనుకున్నా నాకు INSTAGRAMలో అయితే మెసేజ్ అయితే చేయండి. బాయ్. ఆ బెల్ ఐకాన్ ఇట్లా నొక్కండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అదేవిధంగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. So bye friends.